కవిత పేరు ఉగాది ఉషోదయం. తెలుగు గడ్డనందు తొలి ఉగాది, తెలుగు గడ్డనందు తొలి ఉగాది, భిన్న సంస్కృతులకు బహుపునాది, చిమ్మ చీకట్లు చీల్చుకొని చిరునవ్వులు మోసుకొని ప్రకృతి పరవశించగా పంచభూతాలు దీవించగా పల్లె పట్నాలందు వెలుగు చూడగా పాడి పంటల్ని పచ్చగుండగా మత సామరస్యాలు మిళితం కాగా, మత సామరస్యాలు మిళితమవ్వగా తెలుగు పలుకుల తీయదనం, తెలుగు పలుకుల తీయదనం. ఉగాది పచ్చడి బహుకమ్మదనం, ఆరు ఋతువుల ఆహ్వానం. షడ్రుచులతో కమ్మని కలలకు శ్రీకారం, కట్టుబాట్లు నేర్పుతుంది కమనీయ సాంప్రదాయం. తెలుగులో గిళ్లలోన తొలిసారి చిరుదరహాసం, తెలుగు వెలుగునందు తొలి ఉగాది ఉషోదయం. ఇది సేకరణ. చిత్రమైన చైత్రం వరాల వసంతం, తెలుగింట ఎగిరేటి జయకేతనం, ఇంటింటికి శుభవేతనం, పుల్లమామిళ్ళ చేదు చివుళ్ళు, తీపి బెల్లాలు వగర్లు కారాలు, లవణంతో కలిపి షడ్రుచులు, ఇరుగు పొరుగు ఇంతులు పంచుకునేటి ఉగాది పచ్చళ్ళు, పులిహోర పాయసాలు, పులిహోర పాయసాలు, బూరెలు గారెలు, దోరగ కొసరే ఇంటి ఇల్లాలి కొలువే ఆనందనందనం.
ముని పంట దాగిన ముదితపు ముత్యాల సరం, మరో ఏటి ఎదురీత సరిపడా ఇంధనం, మరో ఏటి ఎదురీదకు సరిపడా ఇంధనం ఈ ఉగాది పర్వం. రచన జి శ్రీనివాసులు, చదివినది రాఘవ.